Welcome to idtv. రోజు రోజుకి వినాయకుడి విగ్రహాల తరలింపుల విషయంలో మాత్రం ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా bandlaguda రహదారిపై వినాయక విగ్రహాన్ని తీసుకువెళ్తుండగా హై వోల్టేజ్ ఎక్స్టెన్షన్ వైర్లు తగలడంతో చాలామంది కూడా గాయపడ్డారు. పలువురు లారీ మీద నుంచి దూకి ప్రాణాలు కాపాడుకున్న పరిస్థితి. మొత్తానికి ఏదేమైనా సరే హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు అక్కడ వారిని వెంటనే హాస్పిటల్కి తరలించడం జరిగింది. చికిత్స పొందుతున్న వారి వివరాలు కూడా తెలుసుకున్నారు. ఇకపై వినాయకుడి విగ్రహాలు తరలించే విషయంలో కఠిన చర్యలు తీసుకోబోతున్నారు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు. ఖచ్చితంగా వారు తీసుకెళ్లే విగ్రహం సైజును బట్టే వాహనాన్ని ఎంపిక చేయాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం వారు రహదారులపై రవాణా చేయడానికి, ఆ విగ్రహాన్ని తరలించడానికి అనుమతులు ఇవ్వము అంటూ కూడా కడాఖండిగా చెప్తున్నారు. మనుషుల ప్రాణాలు ముఖ్యం. వీళ్ళు విగ్రహాలు తీసుకెళ్లే ఉత్సాహంలో దారిలో చెట్టు కొమ్మలు అలాగే కరెంటు వైర్స్ని బేఖాతరు చేస్తున్నారు. వారు తీసుకెళ్లే విగ్రహానికి యూజ్ చేస్తున్న వాహనాలకు కూడా ఎటువంటి వ్యత్యాసం లేదు. అంటే పెద్ద విగ్రహాలను చిన్న వాహనాలకి ఇంకా వారికి అక్కడ మరి రేటు కుదరక లేకపోతే ఏమో తెలియదు కానీ సరేలే ఏమవుతుందిలే అన్న ఏమంటారు కేర్లెస్తో తీసుకెళ్ళడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక మీద అలౌ చేసేది లేదంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు.